మన తుంగిని గ్రామాన్ని పురాతన హనుమాన్ టెంపుల్కి వచ్చి శ్రీ హనుమాన్ జయంతి రోజు వారిని దర్శనం చేసుకొని మరి వారు సేవలు ప్రజలకి కానీ శ్రీరామ స్వామికి కానీ నిలువెల్లల సేవలు చేస్తూ వారు జీవితం మొత్తం అదే విధంగా చేశారు. కాబట్టి అటువంటి భగవంతుణ్ణి దర్శించుకుందాం. జయంతి రోజు
ఫోన్ కింద.
వారి పేరు పైన అన్నదానాలు చేసే వాళ్ళకు కూడా అభినందిస్తూ, తప్పనిసరిగా మన సాంప్రదాయం ప్రకారం భగవంతులని ప్రార్థించుకుంటాం. ప్రార్థించుకొని వారు పుట్టినరోజులు జయంతులు జరుపుకొని మనమందరం సుఖ సంతోషాలతో ఉండాలని, సస్యశ్యామలంగా పంటలు పండాలని, మన పిల్లలకు విద్యావంతులై మంచి ఉద్యోగాలు రావాలని ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ
దయచేసి మన తుంగిని వీడీసీ సభ్యులు వెనుకబడతారు.
ఎంతసేపు.
అదేవిధంగా ఈరోజు ఆ భగవంతుడి పేరు మీద మనం ఉపవాసాలు కూడా పాటిస్తాం. ఇవన్నీ మన సాంప్రదాయాలు కాబట్టి సాంప్రదాయాలు మనకు ఎవరు నేర్పే అవసరం లేదు. మన సాంప్రదాయాలు మనకు తెలుసు. ఈరోజు కొందరు రాజకీయ నాయకులు స్వార్థాల కొరకు భగవంతుని పేరు వాడుతూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు. దయచేసి ప్రజల్లో అటువంటి విభేదాలు లేకుండా వాళ్ళు తెచ్చిన మన ప్రార్థన మనం చేసుకుందాం. మనకి ఇన్ని సంవత్సరాలు ఏదైతే కాపాడుకుంటూ వచ్చామో దాన్ని అదే విధంగా కాపాడాలని కొందరు ఇటువంటి ప్రచారాలు చేసే విధానాలు నమ్మకుండా మనమే ప్రార్థన చేసుకొని మనమే బాగా చేసుకోవాలని నేను ప్రజలకు కోరుతాను.